హైదరాబాద్ ఉప్పల్లోని శిల్పారామంలో రాఖీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గవర్నర్ జిష్ణుదేవ్ శర్మతో కలిసి మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భాషలు, ప్రాంతాలు వేరైనా అందరం భారతీయులమని ఈటల వ్యాఖ్యానించారు. మన సోదరీమణులతో పాటు సమాజాన్ని రక్షించాలనే ప్రతిజ్ఞ చేయాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు.
రక్షాబంధన్, రేపు రక్షాబంధన్ జరుపుకుంటున్న సందర్భంలో ఒకరోజు ముందుగా మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో గవర్నర్ గారితో ఈ రక్షాబంధన్ కార్యక్రమాన్ని నిర్వహించడం. దీని ప్రథమ ఉద్దేశం చెల్లి అన్నకు కట్టే రాఖీ కావచ్చు, అక్క తమ్ముడికి కట్టే రాఖీ కావచ్చు, పరస్పరం ఒకరికొకరు గౌరవించుకోవడమే కాకుండా ఒకరికి ఒకరు రక్షగా నిలబడేటువంటి సంస్కృతి మన కల్చర్లో ఉంది. దేశ్కి రక్ష, ఇవాళ కుటుంబ రక్ష, రాష్ట్రానికి రక్ష, దేశానికి రక్ష అనేటువంటి కాన్సెప్ట్తో ఈ ప్రోగ్రాం నిర్వహించుకున్నాము. దీనికి అనేక మంది పెద్దలు వచ్చిండ్రు. ఈ కార్యక్రమాన్ని రాబోయే కాలంలో మరింత సమున్నతంగా వేలాది మందితో నిర్వహించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇది ఆరంభం మాత్రమే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రేపు రక్షా పండుగ, రక్షాబంధన్ కార్యక్రమంలో పాల్గొంటున్న మా చెల్లెలకు, అక్కలకు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తాం.